Shri గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. ఈరోజు మన ఇంటి చుట్టూ స్థలం ఎంత వదలాలి అనే దాని విషయం గురించి తెలుసుకుందాం. జనరల్గా మామూలుగా అందరూ కూడా ఇంటి చుట్టూ ప్రహరీ లోపల భాగం ఎంతో కొంత వదులుతారు. కొంతమంది దక్షిణ పడమర భాగాల్లో అసలు స్థలం వదలకుండా హద్దులోనే కడుతుంటారు. అయితే కొంతమంది అది ఎక్కువ వదిలే పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే దక్షిణము పడమర కొంత స్థలాన్ని ఎక్కువ వదిలే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఏ భాగంలో ఎంతవరకు స్థలం వదలొచ్చు అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. అయితే మన యొక్క ఇంటి యొక్క స్థలం ఈ విధంగా ఉన్నప్పుడు ఇల్లు మాత్రం ఇంతవరకు ఉంటుంది. అయితే ఈ ఇంటికి దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ 5 అడుగులు మించి మనం స్థలం అనేది వదలడం అనేది అంత మంచి పద్ధతి కాదు. అంటే ప్రహరీతో పాటు కానీ ప్రహరీ వరకు కానీ 5 అడుగులు స్థలం వదలొచ్చు. కానీ కొన్ని పరిస్థితుల్లో దక్షిణం కానీ పడమర కానీ, అంటే కొన్ని పల్లెటూర్లు అవ్వచ్చు, కాస్త పట్టణాల్లో అవ్వచ్చు, దక్షిణం వైపు పొరపాటున ఒక 6 అడుగుల నుంచి 8 కానీ 10 అడుగులు కానీ ఏమన్నా మనం స్థలం గనక వదిలినట్టయితే ఖచ్చితంగా దక్షిణ నైరుతి నుంచి వాల్ చేసుకొని ఒక షెడ్ లాంటిది వేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఒకవేళ పడమర వైపు అయితే పడమర నైరుతి నుంచి వాల్ చేసుకొని తూర్పు వాల్ కానీ ఉత్తరం వాల్ చేసుకొని మనం ఒక షెడ్ లాంటిది నిర్మాణం చేసుకోవడం అనేది మంచి పద్ధతి. తద్వారా ఈ దక్షిణం కానీ పడమర కానీ అంటే 5 అడుగులు మించి గనక స్థలం వదిలినట్టయితే ఈ విధంగా షెడ్ వేసుకోకపోతే యజమాని యొక్క ఎదుగుదలకి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఉత్తరం తూర్పు, ఇది నేను చెప్పేది ఇంటి యొక్క దిక్కు అనేది 90 డిగ్రీలు ఉన్న స్థలానికి మాత్రమే ఇది మనం చెప్తున్నాం. ఒకవేళ ఈ డిగ్రీలు కనుక వేరియన్స్ ఉంటే దాని ప్రకారంగా ఎక్కడ ఏ భాగంలో ఎంత వదులుకోవాలనేది మనం నిర్ణయం చేసుకోవాలి. కాబట్టి 90 డిగ్రీలు ఉన్న స్థలానికి మాత్రం ఈ అడుగులు అంటే 5 అడుగులు మించి దక్షిణం కానీ పడమర కానీ స్థలం వదులుకోవడం అనేది అంత మంచి పద్ధతి కాదు. కొంతమంది ఏం చేస్తారు, ఒకవేళ దక్షిణం కిందన 2 అడుగులు వదులుతారు, లేదా పడమర ఒక 2 అడుగులు వదులుతారు ఇంటికి. పైకి వెళ్ళిన తర్వాత కట్టుబడి చేసేటప్పుడు, ఇది నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక అడుగు అడుగున్నర స్లాబ్ వేస్తారు కిందనున్న పారులో. పైన ఇంటిలోకి ఈ అడుగు అడుగున్నర స్థలం ఏదైతే మనం కింద వదిలిన భాగంలో స్లాబ్ వేస్తామో అది ఇంటి భాగంలో కలుపుతారు. ఈ విధమైన అంటే ఈ దక్షిణ పడమరే కావచ్చు, తూర్పు ఉత్తరాలు ఎక్కడైనా ఏ భాగాల్లో అయినా కానీ బయట నిర్మాణం అంటే పిల్లరు దాటి స్లాబ్ పోసినది మన పై భాగంలోకి వెళ్ళి ఇంటిలో కలుపుకోవడం అనేది కూడా అంత మంచి పద్ధతి కాదు. వాస్తుకు అది విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఇంటి చుట్టూ స్థలం వదిలే విధానము, లేకపోతే మనం వేసుకున్న స్లాబుని మళ్ళీ ఇంట్లో కలుపుకునే విధానం వాస్తుపరంగా చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.